శ్రీ విష్ణు దేవాలయ సంక్షేమ సేవా సంఘం సంబంధించిన భూమిని నకిలీ డాక్యుమెంట్స్లో దోచేందుకు వైసీపీ నాయకులు ప్రయత్నించడం జరిగిందని శ్రీ విష్ణు దేవాలయ సంక్షేమ సేవా సంఘం సభ్యులు పాలిక వేణుబాబు చిన్నస్వామి పేర్కొన్నారు.
నా పేరు చిన్న సోమన్న, మాది నడకుదురు గ్రామం. నేను నడకుదురు గ్రామంలో నివసిస్తాను. పూర్వం నుంచి కూడా తూరంగిలో మా తాతగారు వ్యవసాయం చేసేవారండి. మాకు అక్కడ రెండు ఎకరాల భూమి ఉంది. అక్కడ మా భూమితో పాటు గగిలిపాటు వాస్తవులు దేవాలయానికి చెందిన భూమి ముప్పై సెంట్లు ఉండేది. దాన్ని మేము డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు కౌలు చేసామండి. ఆ కౌలుకు సంబంధించిన శిస్తు కూడా ఎవ్రీ ఇయర్ గ్రామస్తులకి ఇవ్వడం జరిగేదండి. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత ఈ భూమి మీద కొన్ని ఎలిగేషన్స్ వచ్చినాయండి. ఆ ఎలిగేషన్స్ అయితే వాస్తవం. ఆ భూమి సంథింగ్ ఏదో మాల్ ఫంక్షన్ చేశారని తెలిసి మాకు మా దృష్టికి వస్తుందండి. కానీ అక్కడ నిజంగా దేవుడి భూమి అయితే ఉందండి. అది మేమైతే వాస్తవంగా కౌలు చేసాము, శిస్తు కూడా చెల్లించడం జరిగింది.
అలిగి వేణుబాబు, మేము గైగల్పాడు కృష్ణాలయం సంఘ సభ్యులు. మా భూమికి కుందూరు సుబ్బారావు గారు అనే దాత ముప్పై సెంట్లు తోరంగు తోరంగులో దానం ఇవ్వడం జరిగింది. ఆ భూమిని గత ప్రభుత్వ వైసీపీ కార్యకర్తలు అయినటువంటి సరబాబు, రఘురాజు, తర్వాత నడింపల్లి కిరణ్ కుమార్ గారు అనే వ్యక్తులు ఈ కన్నబాబు గారు ప్రోద్బలంతో, మాజీ మంత్రి కన్నబాబు గారి ప్రోద్బలంతో ఆక్రమించడానికి ప్రయత్నం చేయడం జరిగింది. దీని మీద అనేక ఫిర్యాదులు చేసాం. వెంటనే కలెక్టర్ గారు సర్వే చేసి రిపోర్ట్ ఇమ్మన్నారు. దాన్ని వేరువేరుగా డివైడ్ చేసి మా ముప్పై సెంట్లు చూపించడం జరిగింది. వీళ్ళు ఫోర్జరీ డాక్యుమెంట్లతో తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి కోరుకొండలో రిజిస్ట్రేషన్ కూడా చేయించడం వల్ల వీళ్ళ ముగ్గురు మీద కఠిన చర్యలు తీసుకోమని కోరి ప్రార్థిస్తున్నాం.